గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇరిగేషన్ శాఖని ఎక్కువ విధ్వంసం చేశారని ఆరోపించారు ఏపీ జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు. కడప జిల్లాలో పర్యటిస్తున్న మంత్రి గండికోట రిజర్వాయర్ను పరిశీలించారు. ప్రస్తుత సీఎం ఇరిగేషన్ శాఖను గాడిలో పెట్టే పనిలో ఉన్నట్లు ఆయన తెలిపారు. రాయలసీమ బిడ్డగా చెప్పుకునే జగన్ సీమ ప్రాంతానికి ఎంతో ద్రోహం చేశారని మండిపడ్డారు నిమ్మల. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ సర్కారు రాయలసీమ ప్రాజెక్టుకు పన్నెండు వేల నాలుగు వందల కోట్లు కేటాయిస్తే జగన్ సమయంలో ఇచ్చింది రెండు వేల కోట్లేనని విమర్శించారు. గోదావరి పెన్నా ప్రాజెక్టు గేమ్ చేంజర్గా పేర్కొన్నారు మంత్రి నిమ్మల. ఈ ప్రాజెక్టును పూర్తి చేసి రాయలసీమను రతనాల సీమగా మారుస్తామన్నారు.
సీఎం గారు ఎన్ని స్టే కొట్టినాడు రాత్రి. కడపకు ఈస్ట్, ఇది కడపకు వెస్ట్.
గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా ఒక ఇరిగేషన్ కి సంబంధించి ఒక రిజర్వాయర్ గాని, ఒక కెనాల్ గాని, ఒక డ్రైన్స్ గాని ఎక్కడా కూడా ఒక డీసిల్టింగ్ ఐదు సంవత్సరాల్లో చేయలేనిటువంటి పరిస్థితి గాని, ఆఖరికి ఏదైతే లాకులు, షట్టర్స్, డోర్స్, రోప్స్ వంటికి కనీసం మరామతుల మాట ఉంచి వాటికి సంబంధించినటువంటి గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో మీరందరూ చూసినటువంటి పరిస్థితి. మరి అటువంటి ఇరిగేషన్ శాఖను మళ్ళీ గాడిలో పెట్టడానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ద్వారా మరి కృషి చేస్తూ ఉన్నాం. దానికి ఉదాహరణే ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ శాఖకు ఆ రోజు మాకు ఐదు సంవత్సరాలు ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మేము డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మరి ఇరిగేషన్ శాఖ ఆ రోజు మేము కేటాయించాం.